దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో యేసు మహిమ అని ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారా? నా మట్టుకైతే ఈ ఒక వాక్యం ఏ ఇంటికైతే వెళ్తుందో ఇల్లు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, ప్రభు రాకడలో ఎత్తబడే కుటుంబంగా ఉండాలని, ఈ భూమి మీద ఉండగానే దేవుని రాజ్యానికి ఉపయోగకరమైన కుటుంబంగా, దేవుని రాజ్యాన్ని కట్టే కుటుంబంగా, నశించిపోయే ఆత్మలను ప్రభు వైపు నడిపించే కుటుంబంగా ఉండాలని ఈ కుటుంబాన్ని నేను దైవజనుడిగా ఆశీర్వదిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్. ఈరోజు అంశం ఏంటంటే కాపాడును. 91వ కీర్తన 11వ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రార్థన. మహాపరిశుద్ధుడా నా కన్న తండ్రి, ఈ బిడ్డలు మీ మాటలు వింటున్నారు. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ సాధన ద్వారా వింటున్నా మీ ఆత్మకార్యం జరిగించమని అడుగుతున్నాను. ఈ వాక్యం వింటుండగానే నా నాయనా నీ కృపలో భద్రపరచమని అడుగుతూ ఉన్నాను. సహాయం చేయండి. ఆశ్చర్యకార్యాలు జరుగును గాక, నీ మహిమ కార్యం జరుగును గాక. కృప చూపించండి. నీ దాసును నన్ను మరుగుపరిచి మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. Thank you Lord. నాతో కలిసి ప్రార్థన చేసిన మీ అందరినీ ప్రభు దీవించును గాక. ఈ భూమి మీద ఇంతవరకు మనం సజీవులెక్కలో ఉన్నామంటే దేవుని చేత కాపాడబడ్డాం. దేవుడే మనల్ని కాపాడాడు. లక్షల మంది ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు, ఈ లోకయాత్ర ముగించారు. వాళ్ళు గొప్పవారు, ఘనులు, ఇంకా చాలా గొప్పవారు ఎంతోమంది ఉన్నారు. డబ్బు ఉన్నా కాపాడబడలేదు, ధనమున్నా కాపాడబడలేదు, ఒక గొప్ప సామాజిక వర్గం ఉన్నా కాపాడబడలేదు, పేరు ప్రతిష్ట ఎన్ని ఉన్నా కాపాడబడలేదు. కానీ ఈరోజు ప్రభు మనల్ని తెగులు నుండి కాపాడాడు, మరణం నుండి కాపాడాడు, రోగం నుండి కాపాడాడు, దుష్ట అంధకార మాంత్రిక శక్తుల చేతిలో పడకుండా మన ప్రభు మనల్ని కాపాడాడు. దేవునికి స్తోత్రం. మనుషులు మనల్ని ఎవ్వరూ కాపాడలేదు, కానీ దేవుడు ఒక్కడే మనల్ని కాపాడగలడు. కాపాడటానికి అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకరమైన దేవుడు మనము ఆరాధిస్తున్నా, లేక నా మట్టుకు నేను ప్రకటిస్తున్నా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. కాపాడటం అంటే, కాపాడబడటం అంటే ఒక వ్యక్తి ఎత్తైన కొండ నుండి జారి పడుతున్నాడు.
ఇక జారి కిందకి వెళ్ళేసరికి అతని దేహమంతా నలిగిపోయి ప్రాణం పోగొట్టుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో, ఆ దొల్లుకుంటూ వస్తున్న పరిస్థితుల్లో ప్రభు ఆ వ్యక్తిని అలా పట్టుకొని కాపాడాడు. మనిషి పాపములో కొట్టుకుపోతున్నాడు, మనిషి పాప మార్గంలో వెళ్ళిపోతున్నాడు, మరణ మార్గంలోకి వెళ్ళిపోతున్నాడు, సాతాను ఉచ్చులోకి వెళ్ళిపోతున్నాడు. అలాంటి సమయంలో దేవుడు తన వాక్యము ద్వారా ఆయన ప్రేమను ప్రకటించి ఆ వ్యక్తి తన నోటి నుండి ప్రభువా నాకు సహాయం చేయి అని అడిగేటట్లు, కేక వేసేటట్లు, అరిచేటట్లు నా ప్రభు చేశాడు. అప్పుడు ప్రభు ఏం చేశాడంటే వెళ్ళి పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. నా మట్టుకు నేను ఎప్పుడో చనిపోవలసిన వాడిని. పొత్తి గుడ్డల్లో ఉన్నప్పుడే డాక్టర్ చెప్పారట, మేము నమ్మకం చెప్పలేమని. నా తల్లిగారు అప్పుడప్పుడు నా చేత చెప్తా ఉంటుంది, అయ్యా నీవు రోజుల పిల్లవాడిగా ఉన్నప్పుడే చనిపోవలసింది. ఆ రోజుల్లో గుణము అంటే అది ఇక మరణమేనట. అలాంటి చిన్నపిల్లలకు వస్తాయంట వాళ్ళంటి. అప్పుడు నాకు వచ్చిందంట. కానీ ప్రభు తల్లి గర్భం నుండి పడింది మొదలుకొని ఇప్పటి వరకు ఆయనే నన్ను కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నేను ఎరిగినా ఎరగకపోయినా, ఆయన ప్రేమను గ్రహించినా గ్రహించకపోయినా, ఆ ప్రియ ప్రభు ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన జాలి, ఆయన కనుదృష్టి నా మీద ఉంచి నన్ను కాపాడుకుంటూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నన్ను ఎన్నోసార్లు ప్రభు కాపాడాడు. అంధకార దుష్ట శక్తుల నుండి కాపాడాడు, మాంత్రిక శక్తుల నుండి ప్రభు కాపాడాడు, అనేకమైన మరణకరమైన పరిస్థితుల నుండి నా ప్రభు నన్ను కాపాడాడు. వ్యాధుల నుండి, జబ్బుల నుండి ప్రభు నన్ను కాపాడాడు. భయంకరమైన చీకటి పరిస్థితుల నుండి ప్రభు నన్ను బయటకు తీసుకొచ్చాడు, నన్ను కాపాడాడు. ఆయన కాపాడాడు కనుక ఈరోజు నేను కాపాడబడి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమని రాయబడిందంటే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. కాపాడుటకు తన దూతలను ఆజ్ఞాపిస్తాడంట. దూతలారా, నా బిడ్డను వెళ్ళి కాపాడండి. హైదరాబాద్ నుంచి కలకత్తా వెళుతున్నాడు, ఇండియా నుండి అమెరికా వెళ్తున్నాడు, ఫ్లైట్లో ఉన్నాడు, ట్రైన్లో చెన్నై నుండి ఢిల్లీ ట్రైన్లో నా బిడ్డ ఉన్నాడు. ఎస్, సేవలో నా బిడ్డ అక్కడ నిలబడి వాక్యం చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. నా బిడ్డ అపాయంలో ఉన్నాడు, వెళ్ళి కాపాడండి. మనల్ని కాపాడటానికి దేవుడంట ఆయన దూతలను ఆజ్ఞాపిస్తున్నాడంట. అసలు చూడండి, మనం ఎంత, దేవుడు ఎంత గొప్పవాడు. మనం కాపాడబడటమే ఆయన చిత్తం. మనం భద్రపరచబడాలి, మనము దాచబడాలి, మనము బ్రతకాలి, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు పనిచేయాలి. అది దేవుని ఆశ. దేవునికి స్తోత్రం. ఒక దినాన నేను నా భార్య వాహనంలో ప్రయాణం అవుతున్నాను. హైవేలో వస్తుండగా వెనక నుంచి ఒక కారు చాలా స్పీడ్గా వచ్చింది. సాతాను ప్లాన్ ఏంటంటే అది మమ్మల్ని ఢీ కొట్టాలి, వాడి ప్లాన్ వాడు చేశాడు. కానీ దేవుని దూత వస్తున్న ఆ కార్ని ఒక్కసారి ఇలా తోసేశాడు. ఎప్పుడైతే తోసేశాడో ఆ కారు మాకు తగలకుండా ఆ హైవేలోనే ఆ 2 రౌండ్లు అక్కడే కొట్టి తర్వాత ఆ వ్యక్తి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. దేవానికి స్తోత్రం అని చెప్పాను. హల్లెలూయా. దేవుడు మనల్ని కాపాడటానికి ఆయన దూతలు వస్తాడు. హల్లెలూయా. ఇది వాక్యం, నమ్మండి. నీ బిడ్డను దేవుడే కాపాడాడు. ఆ భయంకరమైన అపాయం నుండి దేవుడే కాపాడాడు. నిన్ను దేవుడే కాపాడాడు. కరోనా నుండి దేవుడే కాపాడాడు. దేవునికి స్తోత్రం. ఇంకొక సాక్ష్యం నేను చెప్తాను వినండి. మన చర్చి దగ్గర ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మలు నరుకుతూ ఉన్నారు. మా తమ్ముడికి నేను కూడా సహాయం చేయాలి, సహకరించాలి అనే ఆలోచన. నేను ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రభు నాకు ఒక ఆలోచన ఇచ్చాడు. ఏంటంటే, నా కుమారుడా హెల్మెట్ పెట్టుకుని వెళ్ళు అని. ప్రభు యొక్క నడిపింపుకు నేను లోబడతాను.
హెల్మెట్ పెట్టుకుని వెళ్ళేసరికి అక్కడ జరిగిన విషయం ఏంటంటే, 5 గంటల నుండి ఆ చెట్ల కొమ్మలన్నీ నరుకుతూ ఉన్నారు, కరెంటు తీగల మీద పడ్డాయని. అయితే 7 గంటల వరకు ఆ పిల్లవాడు లాస్ట్లో ఒక కొమ్మ ఉందన్నా నేను వెళ్ళి నరుకుతానని పైకి వెళ్ళి నరుకుతున్నాడు. నరుకుతూ ఉంటే వాడి చేతిలో ఉన్న ఆ ఒక కత్తి కొడవలి ఎప్పుడు సారి పడిందో తెలియదండి, అది వచ్చి నా తల మీద పడిపోయింది. దేవునికి స్తోత్రం. ప్రభు చెప్పిన ఆలోచన ప్రకారం నేను హెల్మెట్ పెట్టుకుని ఉన్నాను కనుక ఆ రోజు కాపాడబడ్డాడు. అనేకులు అనుకుని ఉండొచ్చు, ఏంటి ఇతను బండి నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి కానీ చెట్లు కొమ్మలు నరికేటప్పుడు పెట్టుకుంటున్నాడు ఏంటి హెల్మెట్ అని హేళన చేసి ఉండొచ్చు, నవ్వి ఉండొచ్చు. కానీ నా ప్రభు నడిపింపు, నువ్వు ఇలా అయితే నీకు ఈరోజు కాపాడబడతావు. ఆ కత్తి దాదాపు 30 అడుగుల నుంచి పైనుంచి వచ్చి అమాంతంగా పడేసరికి హెల్మెట్ మీద జారి పక్కనున్న మా చిన్నమ్మ తగిలిందండి. ఇక నుదుటి దగ్గర గాయమైంది, దాదాపుగా 5 కుట్లు పడ్డాయి. ఆ రోజు కనుక హెల్మెట్ లేకపోతే చాలా కష్టమయ్యేది. ఆ రోజు నన్ను కాపాడింది నా ప్రభువే. ఆయన ఆలోచన మనల్ని కాపాడుతుంది, ఆయన నడిపింపు మనల్ని కాపాడుతుంది. దేవునికి స్తోత్రం. ఆయన ఆలోచనలు వెళ్ళు సహోదరుడా, దేవుడి ఆలోచన తీసుకో, వాక్యపు ఆలోచన తీసుకో, దైవజనులకు ఆలోచన తీసుకో. అది నీకెంత ఆశీర్వాదం తెలుసా? అది ఎంత క్షేమం నీకు తెలుసా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే నేను ఇంకో స్థలానికి వెళ్ళాను. నర్సరావుపేట నుండి చిలకలూరిపేట వైపు వెళుతున్నాను. మార్గం మధ్యలో నా ముందు ఒక పార్సిల్ లారీ ఉంది. నేను బండి ఆపాను. వాళ్ళు బ్రేక్ వేశారు కాబట్టి అనుకున్న మనం కూడా సహజంగా బండి ఆపుతాం. ఆపినట్టు ఆపి ఇక రివర్స్ అయి నా మీదకి వచ్చేస్తున్నాడు. నేను ఆ స్కూటీతో అలాగే వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాను. కానీ ఆ లారీ వచ్చి నన్ను కొట్టేసింది, స్కూటీని ఢీ కొట్టేసింది. ఇంకా ఆశలు వదులుకున్నాను. కానీ ఎలా ప్రభు బ్రేక్ వేయించాడో తెలియదు, కానీ ఆ లారీ ఆగిపోయింది. తర్వాత వాళ్ళు అన్నారు, అయ్యా నేను దైవజనుని, నాకేం జరిగితే ఎంత శాపం తెలుసా మీకు, ఎంత నష్టం తెలుసా అని వాళ్ళని గద్దించినప్పుడు వాళ్ళు అన్న మాట ఏంటంటే, వాస్తవంగా మీరు వెనకున్న సంగతి మాకు తెలియదండి, అద్దంలో కూడా మాకు కనబడలేదు. మరి ఎవరు ఆ బ్రేక్ వేయించారు? దేవుడే. ఆ లారీని ఆపించింది దేవుడే. దేవునికి స్తోత్రం. ఇలా సాక్ష్యాలు వందల కొలది ఉన్నాయండి.
విజయవాడ నుంచి ఒకసారి బయలుదేరి వస్తున్నాను. మార్గ మధ్యలో రన్నింగ్లో ఉండగానే వెనక టైరు బర్స్ట్ అయిపోయింది. కొంచెం కొద్దిగా కూడా గాలి లేదు టైర్లో. నడి రోడ్డు మీద అలా ఆగిపోయింది బండి. వెనక నుంచి ఒక్క వాహనం కూడా మమ్మల్ని ఢీకొట్టలేదు. ఎంత అద్భుతం అంటే ప్రభు ఈ సాక్ష్యం, ప్రభు చేసిన కార్యాన్ని బట్టి ఈ సాక్ష్యం మేము అనేకులు చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారు. నిజమే, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆయన కాపాడతాడు. చెప్పండి, దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కాపాడతాడు. దూరంగా ఉన్న నీ కుమారుడు గురించి బాధపడుతున్నావా తల్లి? అమెరికాలో ఉన్న నీ బిడ్డ కొరకు బాధపడుతున్నావా? అయ్యో నీ కుమార్తె కొరకు బాధపడుతున్నావా? ప్రభు కాపాడతాడు, దిగులు పడకు, ప్రభు కాపాడతాడా. అయ్యా లోకం పరిస్థితి బాగాలేదు, ఎవరు నమ్మాలో తెలియదు అని దిగులు పడుతున్నావు కదూ. ప్రభు దూతలు నీ కుమారుడికి నీ కుమార్తెకి తోడుగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని దూతలు నీ ప్రయాణంలో, నీ పనుల్లో, నీ రాకపోకల్లో, నీ మార్గం అంతటిలో దేవుడు తోడై ఉంటాడు. చాలామంది వాళ్ళు ఇతర దేశాలు వెళ్ళేటప్పుడు, దూర ప్రయాణం వెళ్ళేటప్పుడు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారు. అయ్యా మా ప్రయాణములో దేవుడు తోడై ఉండాలి, ప్రార్థన చేస్తాను, ప్రభు ఖచ్చితంగా వాళ్ళ తోడై ఉంటాడు. కారణం ఏంటంటే ఆయన మనకు మాట ఇచ్చాడు కాబట్టి. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 121వ కీర్తన 7వ వచనం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుని పిల్లగా దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు చూడండి. ఏ అపాయము రాకుండా, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. అపాయం ఉంటుంది, కానీ అది మన దగ్గరికి రాదు. అపాయం ఉంటుంది, కానీ అది మన దగ్గరికి రాదు. దేవుడంట కాపాడతాడంట. కరోనా గురించి భయపడుతున్నారా? ఒకవేళ మీరు కరోనాతో బాధపడుతున్నారా? మీ బంధువులు, మీ తోబుట్టులు, మీ రక్త సంబంధులు ఎవరైనా కరోనాతో హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారా? లేక ఇంటిలోనే ఉన్నారా? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నేను పలుకుతున్నాను, నా ప్రభు ఇప్పుడే ముట్టి మిమ్మల్ని స్వస్థపరచును గాక. ఇప్పుడే ప్రభువు మిమ్మల్ని ముట్టి స్వస్థపరచును గాక. ఒకవేళ దేవునికి ఇష్టం లేని ఏమైనా క్రియలు ఉన్నాయేమో మారు మనసు పొంది పశ్చాత్తాపడండి. ప్రభువా ఈ రోజు నుండి నీకు ఇష్టంగా జీవిస్తానని చెప్పండి. ఇక్కడ ఏం రాయబడింది? ఆయన నీ ప్రాణమును కాపాడును.
దేవుని స్తోత్రం. ఈ మాటలు పట్టుకొని మనం ఆ దేవునిలో ప్రాకాలండి. ప్రభువా, నీ ప్రాణమును కాపాడుతానన్నావు, నా ప్రాణాన్ని కాపాడు, నా భర్త ప్రాణాన్ని కాపాడు, నా భార్య ప్రాణాన్ని కాపాడు, నా బిడ్డల ప్రాణాన్ని కాపాడు, అపాయంలో ఉన్నారయ్యా వాళ్ళని కాపాడు. మొన్న ఒక సాక్ష్యాన్ని మేము విన్నాం. తెనాలి దగ్గర ఒక పల్లెటూరు, మన సంఘబిడ్డ తండ్రి గారు, ఆయన బాప్తిసం పొందాడు కానీ మారు మనసు పొందలేదు. ఆయనకి ఎక్కువ ధూమపానం అలవాటు ఉండేది. ఆ కారణాన ఊపిరితిత్తులు పాడైపోయినాయి. తెనాలిలో మా వల్ల కాదని చెప్పారు. గంటకే 10,000 రూపాయలు అయిపోయినాయి. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. డాక్టర్ గారు చెప్పారంట, మీ నాన్నగారు బ్రతకరని. ప్రార్థన చేశాను. ఆ రోజు 12 గంటలకు అతను చనిపోతాడని ప్రభు నాకు బయలుపరిచాడు. ఉదయకాల సమయంలో ప్రార్థన చేశాను. ఈరోజు 12 గంటలకు ఆయన చనిపోతాడని చెప్పాను. అయితే ప్రభు బయలుపరిచాడు, కానీ మాలో విశ్వాసం మాత్రం చావలేదు. నీ ప్రాణాన్ని కాపాడుతున్నాడు కదా ప్రభు. హిజ్కియా విషయంలో నువ్వు మరణమవబోతున్నావని దేవుడు బయలుపరిచినప్పటికీ హిజ్కియా ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో మరలా 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు కదండి. దేవునికి స్తోత్రం. అయితే ఆ వ్యక్తితో నేను ఫోన్లో మాట్లాడాను. ప్రభు చెప్పాడు, గట్టిగా మాట్లాడని ప్రభు చెప్పాడు. ఫోన్లో మాట్లాడాను. అప్పటికే ఆయన ఆక్సిజన్ అందుతానే ఉంది. నీవు కనుక మారు మనసు పొందకుండా చనిపోతే నరకానికి వెళతావని ప్రభు చెప్తున్నాడు. ఇప్పటి వరకు నువ్వు దేవుని మాట వినలేదు, బాప్తిసం తీసుకొని కూడా దేవుని వ్యతిరేకంగా ఉన్నావు. ఇప్పుడైనా నువ్వు సరిచేసుకుంటే ప్రభు నిన్ను కాపాడుతానని చెప్తున్నాడు అని చెప్పినప్పుడు ఆయనలో దేవుని భయం పుట్టుకొచ్చింది. నేను మార్చుకుంటానని తన కుమారుడితో చెప్పాడంట. దేవుడు కనికరించాడు. వారం రోజులు హాస్పిటల్లో ఉన్న తర్వాత క్షేమంగా ప్రభు ఇంటికి తీసుకెళ్ళాడు, కాపాడి ప్రభు ఇంటికి తీసుకెళ్ళాడు. నాకు అద్భుతం అనిపించింది. ప్రభు నాకు బయలుపరిస్తేనే చెప్తాను. ఎవరో సంతోషం కొరకు సంతోషపరచడానికి మాత్రం నేను ఎంత మాత్రం చెప్పను. కొంతమంది విసిగిస్తూ ఉంటారు, దేవుడు ఏం బయలుపరిచాడు, దేవుడు ఏం బయలుపరిచాడని. ప్రభు బయలుపరచంది ఏది చెప్పను. ప్రభు బయలుపరిచినప్పుడే అది దేవుడి దగ్గర నుండి వచ్చిన దర్శనమైతే ఖచ్చితంగా చెప్తాను, అది జరుగుతుంది అంతే. ప్రభు ఖచ్చితంగా ఆయన కార్యాన్ని జరిగిస్తాడు. చనిపోవలసిన ఆ వ్యక్తి బ్రతికి దేవుని చేత కాపాడబడి క్షేమంగా ఇంటికి వెళ్ళాడు. నేనేమనుకున్నా తెలుసా, ఎప్పుడు కబురు వస్తుందో, ఎప్పుడు చనిపోతాడో, ఏ కబురు వినాల్సి వచ్చిద్దో. ఎందుకంటే నా ఆత్మీయ బిడ్డ తన తండ్రి గురించి ఏడుస్తూ ఉన్నాడు, తండ్రి గురించి ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతున్నాడు. అయితే నేను కూడా ఒక దైవజనుడిగా, ఒక ఆత్మీయ తండ్రిగా ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేశాను.
ప్రభు సజీవుల ఇంటికి తీసుకెళ్ళాడు. దేవునికి స్తోత్రం. కీర్తన గ్రంథం 145వ కీర్తన 20 వచనం, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. ఈ మాటలు మనం పట్టుకోవాలండి. ఈ మాటలే మనకు జీవపు ఊటలు. నిరీక్షణ లేని వారికి నిరీక్షణ ఈ మాటలు. ఆలోచించాలి. ఏం చెప్తున్నాడు ప్రభు అంటే, తన్ను ప్రేమించు వారందరినీ కాపాడతాడు. దేవుడంట ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో వాళ్ళని కాపాడతాడంట. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? ఈ ప్రశ్న వేయంగానే ఉలిక్కి పడుతున్నారు కొంతమంది. దేవుని ప్రేమించకపోతే ఇంకెవరిని ప్రేమిస్తామండి అంటున్నారు కొంతమంది. దేవుని ప్రేమిస్తే దేవుని కొరకు బ్రతుకుతావయ్యా. దేవుని ప్రేమిస్తే ఆయనకు నువ్వు మొదటి స్థానం ఇస్తావయ్యా. దేవుని ప్రేమిస్తే ఆదివారం మందిరాన్ని ఎగ్గొట్టవు బాబు. నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తే ఉదయాన్నే లేచి మోకరించి ప్రార్థన చేసి పరిశుద్ధ గ్రంథం చదువుతావయ్యా. దేవుని ప్రేమిస్తే దైవజనులకు నువ్వు పరిచయం చేస్తావు బాబు. దేవుని ప్రేమిస్తే నీ కష్టార్జితాన్ని నశించిపోయే ఆత్మల కొరకు అలా వెదజల్లుతావు. దేవుడిచ్చే ఆ విత్తనాలు, నీ చేతిలో విత్తనాలు ఉన్నాయి కదా, ఆ విత్తనాలను ఏం చేయాలి? దేవుని పని కొరకు అలా వెదజల్లాలి, విత్తాలి. ఆ విత్తితే ఆ పంట మరలా నీకు వస్తుంది. నువ్వు 100 రూపాయలు దేవుని పని కొరకు విత్తితే ఆ చెట్టంతా వందలు కాస్తాయి. 1000 రూపాయలు దేవుని కొరకు విత్తితే ఆ 1000 రూపాయల పంట నీకు వస్తుంది. 1,00,000 రూపాయలు దేవుని కొరకు విత్తితే ఆ 1,00,000 రూపాయల పంటే నీకు వస్తుంది. నువ్వు ఎంత దేవునికి ఇస్తావో ఆయన చిత్తానుసారంగా మరలా అద్భుతకరమైన రీతిలో ఒక సాక్షిగా దేవుడిని నిలబెడతాడు. మనము దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రేమించేవారిగా ఉండాలి. బైబిల్ మాట ఉంది, తను ప్రేమించే వారికి ఆయన చేసే కార్యాలంటే కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. ఆయన సమస్తమైన తన అద్భుతమైన కార్యాలు సమస్తము సమకూడి జరిగిస్తాడంట. కీడు ప్లస్ మేలు, కీడు ప్లస్ మేలు ఈక్వల్ సమస్తం. కీడు జరిగినా నీ మేలు కోసమే, మేలు జరిగినా దేవునికి మహిమ కోసమే. దేవునికి స్తోత్రం. కీడును మేలుగా మార్చే దేవుడు యేసయ్య. ఆయన్ను ప్రేమించు.
ఆయన్ని ప్రేమించేవారు ఎలా ఉంటారంటే, ఉదాహరణకు ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ప్రేమిస్తున్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది? ఆ వ్యక్తితోనే ఉండాలని, ఆ వ్యక్తితోనే మాట్లాడాలని, ఆ వ్యక్తితో పలకరించాలని, ఆ వ్యక్తి మాట్లాడకపోతే ఏదో పిచ్చి పట్టినట్టు ఉంటుంది కదా. మనిషిని ప్రేమిస్తే అలా ఉంటుంది. మరి దేవుణ్ణి ప్రేమిస్తే అంతే. దేవుని ప్రేమిస్తే ఎక్కువ దేవునితో గడుపుతావు, దేవుని వాక్యాన్ని చదువుతావు, దేవుని వాక్యాన్ని వింటావు. ఇంట్లో ఎప్పుడు దేవుని మాటలు, దేవుని పాటలే, ఇంక వేరే వాటిని ప్రేమించావు. నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తే దేవుని సేవకుణ్ణి ప్రేమిస్తావు, దేవుని మందిరాన్ని ప్రేమిస్తావు, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తావు, దైవ సంబంధమైన కార్యక్రమాల్ని ప్రేమిస్తావు, దేవుని యొక్క రాజ్యాన్ని ప్రేమిస్తావు. దేవునికి స్తోత్రం. ఉదాహరణకు నీవు ఒక వ్యక్తిని, ఒక గొప్ప వ్యక్తిని ప్రేమిస్తున్నావు అనుకోండి. ఉదాహరణ చెప్తున్నా, అయ్యా నిన్ను బాగా ప్రేమిస్తున్నాను, నిన్ను బాగా ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని అతని దగ్గరికి వెళ్ళి భజన కొట్టి, అతని గురించి భజన కొట్టి వస్తా వస్తా బయట అతని దగ్గర ఉన్న వస్తువులు, వాహనాలు, కార్లు ఏదో అనుకోండి, వస్తా వస్తా అలా కాలుతో కొట్టి వస్తే లోపల నుంచి కిటికీలో చూశానని ఉంటాడు, రే రే రే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నా కారు మీద కొట్టావు. నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, కారుని ప్రేమించట్లేదు. కారు నాది, అది నా కారుని కొడతావు ఎందుకు? నువ్వు నన్ను ప్రేమిస్తే నా కారుని కూడా ప్రేమిస్తావు, చివరికి నా ఇంట్లో కుక్క పిల్లని కూడా ప్రేమిస్తావు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు ఎందుకని? అది నాదే కాబట్టి. నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తే దేవుని సేవకుడు నువ్వు ప్రేమిస్తావు, నిందలు వేయవు, దైవ సేవకులను దూషించవు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు. ఎందుకని? అతను దేవుని దాసుడు, దేవుని సేవకుడు. నీ కంటికి ఒక మనిషిగా కనబడుతున్నాడేమో నీ కంటికి ఒక మనిషిగా కనబడుతున్నాడేమో కానీ అతను దేవుని మనిషి అని నువ్వు గౌరవిస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నువ్వు ఎంత ప్రేమిస్తావో దేవుడు నిన్ను అంత కాపాడతాడు. సహోదరుడా, ఈ రోజు నుండి దేవుని మందిరాన్ని ప్రేమించు, మోకరించి ఆయన పాదాలు పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో. ప్రభువా, ఈ రోజు నుండి నిన్ను ప్రేమించే వ్యక్తిగా నన్ను చేయి, నీ మీద నాకు ప్రేమ పుట్టించు ప్రభువా. మాయ ప్రేమలండి, లోకంలో మాయ ప్రేమలండి చూస్తున్నాం కదా మనం. ప్రేమించి మోసం చేయటం. ఎంతమంది ఆడపిల్లలు చెప్పుకోలేకపోతున్నారు, కానీ ఎంతమంది అల్లాడిపోతున్నారండి. ఆడబిడ్డలారా, ఒక దైవజనుడిగా మిమ్మల్ని బ్రతులాడుతున్నాను. విలువ కలిగిన జీవితాల్ని పాడు చేసుకోకండి.
దేవుని మొదట ప్రేమించండి. ఈ భూమి మీద తల్లి గర్భములో మిమ్మల్ని రూపించి ఈ భూమి మీదకి ప్రభు పంపించాడు. నీ కొరకు కష్టపడ్డా నీ తల్లిదండ్రులను ప్రేమించండి. మనుష్యుల మాటలు నమ్మి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఎవరికి చెప్పుకోలేని బహుభయంకరమైన ఘోరమైన పరిస్థితులకి వెళ్ళకండి. ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉన్నా, ఇప్పటికే జీవితం నష్టపడ్డా, నా ప్రభు మిమ్మల్ని క్షమిస్తాడు. ఆయన దగ్గర రండి. మనుషుల ప్రేమ మిమ్మల్ని మోసం చేసి ఉంటుందేమో కానీ యేసు ప్రభు వారి ప్రేమ మిమ్మల్ని మోసం చేయదండి. ఎందుకంటే ఇప్పటికీ నేను ఆయన ప్రేమలోనే పెంచబడుతున్నాను, ఆయన ప్రేమలోనే దాచబడ్డాను. ఆయన ప్రేమిస్తే ఆయన మనల్ని కాపాడతాడు. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 3వ వచనం, తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును. వింటున్నారా? నోరు కూడా జాగ్రత్తగా ఉండాలి. నోరును కాచుకునేవాడంట తన్ను కాపాడుకుంటాడంట. లేదండి నేను యేసే నమ్ముకున్నాను, నా నోరు ఎలా పడితే అలా వదిలేస్తాను అంటే దానికి దేవుడు ఒప్పుకోడండి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు నీ నోరు కంట్రోల్ పెట్టుకో. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, ఆమె అరుస్తూ ఉంటుంది, తిడతా ఉంటుంది, ఈయన కొడతా ఉంటాడు, నోరు మూయి అంటాడు, ఇంకేం ఎక్కువ చేస్తుంది. మన నోరుని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అతనంట కాపాడబడతాడంట. ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలో అలా మాట్లాడాలి. ఎక్కువ మాటలు మాట్లాడకూడదు. దాని ద్వారా ప్రాణానికి నష్టం వస్తుంది. ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుతున్నావు, నీకు తెలియకుండా రికార్డ్ అయిపోతుంది. నేను చెప్పలేదు, నేను చెప్పలేదు అంటే కుదరదు. నీ ప్రాణాన్ని కాపాడుకోవాలంటే నోరు కంట్రోల్ పెట్టుకుంటున్నాడు దేవుడు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. మార్చుకో. వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు కదా, దిద్దుకో. బూతులు రానికుండా ప్రభువా నా నోటిని కాల్చు, నా పెదాన్ని కాల్చుని అడుగు, నీ రక్తం చేత కడుగు అని అడుగు. మందిరంలో మాత్రం భక్తులుగా ఉంటారు, ఇంటికి వెళ్తే దుష్ట శక్తుల్లాగా నిలబడుతున్నారు కొంతమంది. దేవుడు చూసి బాధపడుతున్నాడు. నీ సరైన సాక్ష్యం కూడా ఇంటిలో లేదు. ఒక్క నిమిషం కన్నీరు కార్చి ప్రభు దగ్గర ఎందుకు అడగకూడదు? నీ సాక్ష్యం సరిగ్గా లేనప్పుడు నువ్వు ఏం భక్తి చేయగలవు? పరలోకం ఎలా వెళ్ళగలవు బిడ్డ? సామెతల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనంలో బుద్ధి నిన్ను కాపాడును అని ఉంది. మంచి బుద్ధి మనల్ని కాపాడుతుంది, చెడ్డ బుద్ధి పాడు చేస్తుంది. నీ బుద్ధి ఎలాంటిది? మంచిదా చెడ్డదా?
మంచి బుద్ధి అయితే నిన్ను కాపాడుతుంది. ఒకవేళ మంచి బుద్ధి లేకపోతే ప్రభువా నాకు మంచి బుద్ధి ఇవ్వవా అని అడుగు. భార్య ఉండి చెడ్డ బుద్ధి, భర్త ఉండి చెడ్డ బుద్ధి, పరాయి వస్తువు కావాలి అని బుద్ధి, నీది కాందాన్ని ఆశించే బుద్ధి, మోసం చేసే బుద్ధి, లంచం తీసుకునే బుద్ధి, దొంగ బుద్ధి, మాయ చేసే బుద్ధి, మోసం చేసే బుద్ధి, ఇవి దైవ సంబంధమైన కావు. కాబట్టి ప్రభువా నా బుద్ధిని మార్చు అని అడుగు. చివరి మాట సామెత గ్రంథం 14:3, జ్ఞానుల పెదాలు వారిని కాపాడను. జ్ఞానం కలిగి మాట్లాడు. భర్తతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడు, అత్తతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడు. అప్పుడు నువ్వు కాపాడబడతావు, లేకపోతే ఇబ్బంది పడతావు. ప్రభువుని నమ్ముకున్నాను సరే సరిపోవాలా, జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. అప్పుడు దేవుడు నిన్ను కాపాడతాడు. Thank you Lord. ఇదిగో ప్రభు ఆ నరకము నుండి కాపాడటానికి పరలోకం నుండి ప్రభు ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించాడు. ఈరోజు నా మట్టుకు నేను కాపాడబడ్డాను, నిన్ను కూడా కాపాడాలని ఈరోజు సువార్తను ఇంటిలోకి వచ్చింది. దేవుడిచ్చిన ఈ వాక్యాన్ని నీ మనసులో పెట్టుకొని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తాడు. మోకరించి నీ కొరకు ప్రార్థన చేస్తాడు. మహాపరిశుద్ధుడైన నా కన్న తండ్రి, బిడ్డను దర్శించు, వాక్యం బిడ్డందరినీ బలపరచు. ఒక్కొక్కరి చుట్టూ యేసు రక్తముండును గాక. ప్రతి కుటుంబం రక్షణ పొందాలి. మీ సాక్షులకు వాడుకొని బలపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ఇచ్చిన సహోదరి సహోదరులారా, మీకు ఏదైనా ప్రార్థన వస్తుంటే మాకు తెలియచేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. అందరికీ వందనాలు.